ఈరోజు మేము ఒక విషయం చెప్పదలుచుకున్నాం. ఈ కార్ రేసు వల్ల తెలంగాణకు ఎంత గొప్ప పేరు తెచ్చాడో ktr అన్న, అందాల పోటీలు పెట్టి revanth reddy అంత చండాలంగా తెలంగాణకు పేరు తేవడం జరిగింది. అంటే ఘనత ఇటు దక్కింది, చండాలం అటు దక్కింది.
చండాలం ఎందుకు దక్కింది? మేము ఇమేజ్ పెంచినామంటుర్రు కదా.
ఇమేజ్ ఏ అందాల పోటీల వల్ల పెంచిన ఇమేజ్ ఏంటో ఒకసారి చెప్పాలి. ఈ కార్ రేసు వల్ల పొల్యూషన్ రాకుండా బ్యాటరీ కార్ల కంపెనీలు వచ్చి యువతకు ఉద్యోగాలు వచ్చి చాలా జరిగేది. అందాల పోటీల వల్ల ఎంత పెట్టుబడి తెచ్చారు, ఎన్ని తెచ్చారు, ఏం తెచ్చారు? అప్పుడు 700 కోట్ల రూపాయల లాభం జరిగింది తెలంగాణకు. దీనివల్ల ఎంత జరిగింది? ఒక్కటి మాత్రం జరిగింది, మిస్సింగ్ ల్యాండ్ చెడ్డ గిల్లినోళ్ళ పేర్లు బయట పెట్టాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇది ఒకటి.
గిల్లినోళ్ళ పేరు బయట పెట్టారట, అడిగినోళ్ళ పేర్లు బయట పెట్టి కేసులు పెడతారటగా.
అదే కదా, అడిగిన వాళ్ళ పేర్లు భయపడుతూ కేసులు పెడుతూ. ఇంకొక ఆలోచన వంది ఏంది అంటే, ఇవాళ ktr అన్న బయట ఉంటే కేవలం స్థానిక ఎలక్షన్లు వస్తున్నాయి, మొత్తం క్లీన్ చీట్ అవుతుంది, బీఆర్ఎస్కే అందరు పట్టం కడతారనే ఉద్దేశంతో అక్రమ కేసులు పెడుతూ అన్నను అరెస్టు చేయాలనే ఒక కుట్రపూరితమైన రాజకీయం చేస్తూ నోటీసులు ఇస్తూ ఉన్నారు. మేము తప్పకుండా చెప్తా ఉన్నాం, మాకు పదవులు ముఖ్యం కాదు, ఇవన్నీ ముఖ్యం కాదు. ఆనాడు తెలంగాణ కోసం ప్రాణత్యాగాలు చేసిన ఉద్యమకారులు ఎందరో ఉన్నారు. ఇవాళ ktr అన్న కోసం కూడా ప్రాణత్యాగాలు చేసైనా మిమ్మల్ని తరిమి కొడతాం, చంపుతామని కూడా చెప్తా ఉన్నాం. ఎందుకు అంటే ఇవాళ ktr అన్న అంటే వీర అభిమానులు ఎందరో ఉన్నారు, నాలాంటి వాళ్ళు. తప్పకుండా చెప్తా ఉన్నాం, ఏది ఏమైనప్పటికీ బిడ్డ revanth reddy నువ్వు గుర్తుంచుకో, ఇవాళ ktr అన్నకు ఈగ వాలినా ఇవాళ తెలంగాణ ఉద్యమం కన్నా ఎక్కువ ఉద్యమం ఇవాళ తెలంగాణ వీరాభిమానులు 60 లక్షల మంది సైనికులు ఉన్నారు. ఇవాళ సభ్యత్వాలు తీసుకున్న సైనికులు తప్పకుండా నిన్ను తరిమి కొడతారని హెచ్చరిస్తా ఉన్నాను.
ఈ 18 నెలల revanth reddy పాలన ఎట్లున్నది, ఏం చెప్తారు?
60 నెలల పాలనలో 20 నెలలు ఒడిచింది, దగ్గరకు వచ్చింది, ఇంకొక 40 నెలలు మిగిలింది. అన్న 10 నెలలు లాస్ట్ కూడా ఏం పీకేది కూడా ఉండదు. ఇక 30 నెలల్లో 10 నెలలు ఎలక్షన్లకు పోతాయి, ఇక ఈ 20 నెలలు ఉంటాయి. 20 నెలలు దులుపుకునేటానికే ఉంటుంది, మరి మూటలు మోసినందుకే తప్ప వేరే ఏం చేసింది లేదు. ఇవాళ ఈ కార్ రేస్లో అవినీతి జరిగింది అంటా ఉన్నాడు. మేము అంటా ఉన్నాం, ఏ అకౌంట్లకు డబ్బులు పోయినాయని అవినీతి జరిగింది అంటా ఉన్నావు. ఇవాళ ఖచ్చితంగా ఈ కార్ రేసు నిర్వాహకుల అకౌంట్లోకే డబ్బులు పోయాయి. ఆ రోజు క్యాబినెట్ ఆమోదం లేదు కదా అని అంటున్నారు. ఎలక్షన్ కోడ్ వచ్చి రావడం వల్ల క్యాబినెట్ ఆమోదం లేదు, దానికి ఎవ్వరు ఏం చేయలేరు. తర్వాత క్యాబినెట్ ఆమోదం మీరు తీసుకోవాలి. ఇవాళ సిగ్గు శరం లజ్జ ఏమైనా ఉంటే ఇవాళ నీ మీద కేసు ఎందుకు ఫైల్ అయింది? ఈ కార్ రేస్ వాళ్ళు నీ మీద తెలంగాణ ప్రభుత్వం మీద కేసు ఫైల్ చేసిండ్రు, మాకు ఎటు కాకుండా చేసిండ్రు మమ్మల్ని. ఆ రోజు మేము ఇచ్చినాము, 5 సంవత్సరాలు అగ్రిమెంట్ చేసినాం, ఒక సంవత్సరం నడిచింది, రెండో సంవత్సరం రద్దు చేసుకున్నారు, మాకు వచ్చే డబ్బులు రాలేదని చెప్పి ఇలా తెలంగాణ ప్రభుత్వం మీద కేసు ఫైల్ చేయడం జరిగింది. మీరు ఏ విధంగా మీరు దీన్ని సమర్థిస్తారు? తప్పకుండా నష్టపరిహారం కట్టాలని వాళ్ళు అడుగుతా ఉన్నారు. మీకు దమ్ముందా, సిగ్గుందా, లజ్జ ఉందా అని అడుగుతా ఉన్నారు రేవంత్ రెడ్డిని. కేవలం పబ్బం గడుపుకోవడానికి అవినీతి పాలన అని చెప్తూ కేవలం ఈ అభివృద్ధిని చెయ్యలేక చేతులకు గాజులు వేసుకున్న దద్దమ్మ రేవంత్ రెడ్డి అని చెప్తా ఉన్నాం. ఇవాళ ఒకటే అడుగుతా ఉన్నాం, నువ్వు చేసిన అభివృద్ధి చూపించు. ఇవాళ తులం బంగారం అన్నావు, ఇయ్యలేదు. స్కూటీలు ఇస్తా అన్నావు, ఇయ్యలేదు. 4000 పెన్షన్ ఇస్తా అన్నావు, ఇయ్యలేదు. 2500 పెన్షన్ ఇస్తా అన్నావు, ఇయ్యలేదు. kcr కిట్లు మాయమైనాయి. ఓ సిగ్గులేని దద్దమ్మ, ఆడపిల్లల kcr కిట్లు కూడా మాయం చేసినావు. నీ పేరు పెట్టుకో అవసరం ఉంటే, కనుక కిట్లు రద్దు చేయడం ఏందిరా? ఇక మేడిగడ్డ అంటాడు. మేడిగడ్డ అనేది ఎవరో కూలగడితే కూలేదు కాదు, అది లడ్డు. అది ప్రకృతి వైఫల్యం వల్ల ఎంతో పెద్ద 3 ప్రాజెక్టుల ఒక్క పిల్లరు, 2 పిల్లర్లు మేడిగడ్డలో కుంగిపోవడం ఆడ వాస్తవం. ఇవాళ మేము ఒకటే అడుగుతా ఉన్నాం, ఎన్నో బ్రిడ్జిలు కూలినాయి, ఎన్నో కూలినాయి, అది ఎవరు చేసింది కాదురా దద్దమ్మ. కింద ఫ్లడ్ వచ్చినప్పుడు, ఏండ్ల కింద వచ్చిన ఫ్లడ్ అనుకోకుండా రావడం వల్ల, ప్రకృతి వైఫల్యం వల్ల, కింద ఉసుక కుంగడం వల్ల ఆ పిల్లర్లు 2 కుంగినాయి. మరి మొత్తం ఎందుకు కుంగలేదు? సిగ్గులేని దద్దమ్మ, దాన్ని రిపేర్ చేసి ప్రజలకు నీళ్ళు ఇయ్యి. ఇవాళ ఇంకో మాట చెప్తాడు, దానివల్ల ఒక్క ఎకరం మారలేదంటాడు. అరే మా బాబు, నువ్వు ఏ రెడ్డిల, మా రెడ్డిల కులంలో ఎందుకు వచ్చినావు రా అని మేము సిగ్గుపడుతున్నాం.
అంతేనా?
ఎందుకంటే ఇవాళ 60 లక్షల మెట్రిక్ టన్నులు తెలంగాణ రాకముందు ఉండే ధాన్యం, ఇవాళ 3,60,00,000 మెట్రిక్ టన్నుల ధాన్యం.
అదే కాళేశ్వరంతో వండలేదంటారుగా.
అరే సిగ్గులేనోడా, ఇవాళ వచ్చిన చెర్లలకు నీళ్ళు ఎక్కడి, ప్రాజెక్టులకు రంగనాయక సాగర్ ఎక్కడిది, మల్లన్న సాగర్ ఎక్కడిది, హైదరాబాద్కు వచ్చే నీళ్ళు ఎక్కడి, ఇవన్నీ కాళేశ్వరం కాకపోతే ఎక్కడి?
నువ్వు ఇవన్నీ సొంతంగానే మాట్లాడుతున్నావా, నేనేమన్నా మాట్లాడిపిస్తున్నానా?
మీరు మాట్లాడించేందుకు మాకు తెలియదా? మేము చదువుకునే వాళ్ళం, మాకు తెలుసు, రైతులం మేము. 12 ఎకరాల ఆయిల్ ఫామ్ పెట్టిన రైతుని నేను.
రైతులను kcr ముంచిండు, నేనే మంచిగా డెవలప్ చేసిన అంటుండగా.
అది రైతుల దగ్గరికి నువ్వు వచ్చి స్వయంగా అడుగు, చెప్పుతో కొడతారు. నువ్వు అక్కడ ఏదో సెక్యూరిటీలు పెట్టుకొని అడిగితే కాదు, రైతుల దగ్గరికి రా, ఏడ వారిందో చూపిస్తాం, ఏడ వండిందో చూపిస్తాం, మిల్లులు ఎందుకు పెరిగినాయో చూపిస్తాం, గోదాములు ఎందుకు పెరిగినాయో చూపిస్తాం. సెంటర్ గవర్నమెంట్ ఇచ్చింది కదా. ఇవాళ తెలంగాణలో రెండో భాగం ఒకటో భాగంలోకి రైతు ఏది ధాన్యం పండుతుంది, అది అత్యధికంగా ధాన్యం పండే రాష్ట్రాలలో తెలంగాణ ఒకటి ఉందని సిగ్గులేదా? నీ దగ్గరే ఉంది కదా నివేదిక, ఇంకేం చెప్తాం?
ఫైనల్గా ఏం చెప్తావు?
ఫైనల్గా ఒకటే చెప్తున్నాం, KCRను, KTRను, harish raoను ముట్టుకుంటే అగ్నిగుండంగా అయినా మారుస్తాం, తెలంగాణలో మళ్ళీ ఒక ఉద్యమం స్టార్ట్ చేస్తామని చెప్తా ఉన్నాం. అది 60 లక్షల మంది సైనికుల తరఫున నేను చేతులు జోడించి మనమందరం అలర్ట్ అయి ఉండాలి తప్పకుండా. ఇలా స్థానిక ఎలక్షన్లు వస్తే కుట్రపూరితం చేయాలని చూస్తుర్రు.
ktr అంటే అంత పాయిరం ఎందుకు? ఏం చేసిండు?
ktr అంటే కాదు, ktr చేయడం వల్ల తెలంగాణకు ఎంతో అభివృద్ధి జరిగింది. ఇలా 10 లక్షల ప్రైవేట్ ఉద్యోగాలు వచ్చినాయి IT వల్ల. ఇప్పుడు అన్ని ఉద్యోగాలు వెళ్ళిపోతున్నాయి కంపెనీలన్నీ. మొన్నటికి మొన్న పేపర్లు వచ్చింది 70,000 ఉద్యోగాలు ఫాటు. ఎందుకంటే ఇక్కడ వాళ్ళ సహకారం లేదు. ఈ విధంగా కంపెనీలన్నీ పోతున్నాయి. కాబట్టి మేము చెప్తా ఉన్నాం, కొట్లాడిందే నీళ్లు, నిధులు, నియామకాల కొరకు. ఆనాడు తెలంగాణ సాధించుకున్నదే వాటి కొరకు. నీళ్ళు వచ్చినాయి, ఉద్యోగాలు 2 లక్షల చిల్లర ప్రైవేట్ గవర్నమెంట్ ఉద్యోగాలు ఇచ్చిండ్రు. 9 లక్షల చిల్లర ప్రైవేట్ ఉద్యోగాలకు కల్పం ఇక్కడ కల్పవృక్షం లాగా చేసిండ్రు, IT కంపెనీలు తెచ్చిండ్రు.
అవకాశాలు కల్పి.
ఇవన్నీ వచ్చినప్పుడు ఈ సిగ్గులేనోడా ఇవాళ అభివృద్ధి జరుగుతుంది అంటే ఇవాళ గచ్చిబౌలే కానీ ఏది కానీ ఏది కానీ ఇలా జరిగింది అంటే కేవలం ktr వల్లనే. మేము ఒకటే చెప్తా ఉన్నాం, బిడ్డ నువ్వు పరిపాలన చెయ్యి, ఇచ్చిన హామీలు నెరవేర్చు. ktr 6 గ్యారంటీలు అమలు చేయాలని ఎప్పుడైతే మొదలుపెట్టిండో ఈ కుట్రపూరితమైన నోటీసులు, అరే ఇదివరకే నోటీస్ ఇచ్చినావు, దానికి దమ్ముంటే లైవ్ డిటెక్టివ్ ఏ నాయకుడు ఇంతవరకు అనలేదు తెలంగాణ నా మీద లైవ్ డిటెక్టివ్ చేయమని. ఇలా దమ్మున్న మొగోడు ktr, దమ్మున్న నాయకుడు ktr. నీ మీద ఏసీబీ కేసులు ఉన్నాయి, నా మీద ఏసీబీ కేసులు ఉన్నాయి, ప్రజల సమక్షంలో మీడియా సమక్షంలో లైవ్లో లైవ్ డిటెక్టివ్ పెడదామంటుండు. మరి ఎందుకు వస్తలేవు, ఎందుకు స్పందిస్తలేవు? నీ బండారం బయట పడుతుందని. ఇక్కడ ఏం లేదు, అవినీతి ఉన్నదంతా అవినీతి అక్కడనే. కేవలం ఇది ఒక ప్రజలను మభ్యపెట్టడానికి ప్రయత్నం చేస్తుంది తప్పితే నువ్వే ఒప్పుకున్నావు కదా దొంగను నేను, నాకు చెప్పు ఎక్కడికి పోయినా అప్పులు కుడతలేవని. ఇవాళ బ్రోకర్లకు 170 కోట్ల లంచం ఇచ్చిన లోన్ల కొరకు గనునివి నువ్వు. ఇవాళ 55 కోట్లు వేరే దానిలో పోయిన ఈ రేస్లో, కానీ నువ్వు లంచమే 170 కోట్లు ఇచ్చినావు కదా. ఏది గచ్చిబౌలి కంచ గచ్చిబౌలి భూముల మీద లోన్లు ఇప్పియమని చెప్పి కావాలని చెప్పి బ్రోకర్లకు 170 కోట్ల లంచం ఇచ్చిన మొనగానివి నువ్వు. ఇది నీ కథ. ఎందుకంటే ఇవాళ ఇక్కడి నుంచి ముళ్ళేలు పోకపోతే, నెలకు ఒకసారి ముళ్ళేలు పోకపోతే కేంద్రంలో ఉన్నటువంటి మీ కాంగ్రెస్ గవర్నమెంట్కు మీ కాంగ్రెస్ పార్టీకి పోకపోతే ఏమవుతుంది? నీ పదవి ఊసిపోతుంది. ముళ్ళేలు మోసడందుకు తప్ప నువ్వు దేనికి పనికిరావని చెప్తా ఉన్నాం.
ఓకే అన్న.
అందుకే ఆ డబ్బులన్నీ పోవడం వల్ల ప్రజలకు ఇలా రైతు బంధు ముంచినావు, రుణమాఫీ నువ్వేమన్నావు, రుణమాఫీ చేస్తా అన్నావు, 40,000 కోట్లు ఫస్ట్ అన్నావు, 30,000 అన్నావు, 20,000 అన్నావు, 18,000 చేసినావు. అంటే నువ్వు పెట్టిన చరిత్ర నీకే తెలియదు, నువ్వు పెట్టిన లెక్కలు నీకే తెలియదు. ఏమంటే లంక బిందెలు ఉన్నాయేమో వచ్చినా, అవి దొంగిపోదామని వచ్చినా, దొబ్బిపోదామని వచ్చినా, ఈ దొంగ నా కొడుకు కేవలం కావాలని చెప్పి ప్రజలను మభ్య పెడతా ఉన్నాడని చెప్పి ఇందులో ఒక బూతు మాట మాట్లాడినందుకు క్షమించాలని చెప్పి ప్రజలను ఇది అనుకోకుండా వచ్చిన మాట అని చెప్పి ఆవేశంతో ఒక రైతుగా వచ్చిన మాట అని చెప్పి తెలియజేస్తూ, దయచేసి ఇట్లాంటి పిచ్చకుంట్ల నాయకుల కేసులను ఎవ్వరూ కూడా పట్టించుకోరని చెప్పి తెలంగాణ సైనికులంతా సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియజేస్తాం.